Hi అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీ నేను ముందుకు వచ్చేసానండి. నేను మటన్ చేస్తున్నాను ఈరోజు. మటన్ కర్రీని ఎలా చేస్తానో ఒకసారి నా ప్రాసెస్లో మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని టూ టైమ్స్ ఉడకబెట్టుకోవాలన్నమాట. నేను కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్ మూడు స్పూన్లు కారం వేసుకుందామండి. నెక్స్ట్ ఒక స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు యూస్ చేస్తానండి. తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఓకేనా? ఫస్ట్ ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి, అన్నిటికి పట్టేటట్టు. ఈ విధంగా మొత్తం కలుపుకొని నేను వీటిలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తానండి. ఓకేనా? ఒక హాఫ్ గ్లాస్. ఆల్రెడీ మటన్ ఉడికేటప్పుడే మనకి వాటర్ అనేది వస్తుందండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఇవన్నీ మసాలాలన్నీ కలవాలి కాబట్టి నేను ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ పోస్తాను అనమాట. వేసి కుక్కర్ పెట్టే కుక్కర్ మూత పెట్టేసేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి, బాండీ పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించుకుని కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకి ఆల్రెడీ మటన్ కూడా బాయిల్ అయిపోయింది. ఓకేనా? ఫస్ట్ స్టవ్ వెలిగించేసుకుని ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. సింపుల్గా తొందరగా అయిపోవాలంటే ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు లవంగాయలు, ఒక చిన్న చెక్క, బిర్యానీ ఆకులు, తర్వాత పచ్చిమిర్చి రెండుని చీలికలుగా చేసి వేస్తున్నానండి. కొన్ని జీడిపప్పు పలుకులు, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చాలా సన్నగా చేస్తున్నానండి. ఇవి కంపల్సరీ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఈ ఆనియన్స్ వేగితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఈ టైంలోనే మనం ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకున్నామండి. ఇవి చిట్టుపట్లాడిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ ఇవన్నీ మంచిగా వేగాలండి. ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. ఈ విధంగా ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఈ టైంలోనే మనం టమాటా వేసుకుందామండి. ఒక రెండు టమాటాలు నేను ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి మటన్ కర్రీ అనేది. ఇట్లా చేస్తే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, టమాటా ఈ విధంగా తోలు విడిపోయేటట్టు ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా వేసుకుని ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఈ ఆనియన్స్ టమాటాల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలన్నమాట. సపరేట్ అయింది కదా, ఈ టైంలో మనం మటన్ వేసేసుకున్నాం. చూసారు కదా, మన మటన్ బాయిల్ అయిన తర్వాత ఎట్లా ఉందో. ఈ టైంలో మనం మటన్ మటన్ వేసేసుకున్నాం. వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. ఈ విధంగా ఆల్రెడీ మనం ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసాం కదా మటన్లో. ఈ ఆనియన్స్లో వేసిన తర్వాత నేను ఎక్కువ వాటర్ ఏమి వేయలేదండి, అయినా సరే మస్తు వాటర్ వచ్చినాయి అన్నమాట. క్యాప్ పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుందాం. ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోతే వేసుకుందామండి. నాకైతే సరిపోదు, నాకు తెలిసి సరిపోలేదు. ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం అంతా కొంచెమే ఉప్పు వేసుకున్నాం. ఎందుకు అంటే ఆల్రెడీ ఉప్పు సరిపోయినట్టుంది.
నేను ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, ఆ వాటరే మంచిగా సరిపోతుంది అన్నమాట. ఇట్లా ఎప్పుడైనా నోరు బాగోకపోయినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా తొందరగా అయిపోయేటట్టు చేసుకోండి, చాలా బాగుండిద్ది అనమాట. నోటికి రుచిగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన కర్రీ ఈ విధంగా ఉంది. ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందాం. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఈ విధంగా కలుపుకుని ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకుని దించేసుకోవటం అనమాట. ఇంకో ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదండి, పైకి తేలింది కదా. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తారండి, ఎందుకంటే అరుగుదల మంచిగా ఉంటుంది కదా. మటన్ తిన్నప్పుడు తొందరగా అరగదు అరగదు అంటారు, కానీ కొంచెం కొత్తిమీర లాస్ట్లో మనం కొంచెం వేసుకుంటాం ఏ కర్రీలో అయినా. అట్లా కాకుండా కొంచెం మరింత వేసుకుంటే కనుక చాలా బాగుండిద్ది అనమాట. ఈజీ ఈజీ డైజెషన్ అవుతుంది, తొందరగా మనకి రికవరీ అంటే తొందరగా గ్యాస్ అట్లా ఏం ఫామ్ అవ్వదు. మనం కొంచెం కారమే వేసుకున్నా వేరే ఏ మసాలాలు వేసుకోలేదు కాబట్టి కొంచెం, అంటే ఇప్పుడు మటన్లో ఏంటి కొబ్బరి అవన్నీ వేస్తారు కదా, అట్లా కాకుండా ఇట్లా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో తొందరగా అయ్యేటట్టు ఎలానో చూపించాను. ఓకేనా? ఈ విధంగా ఒకసారి మీరు కూడా వండుకుని తినండి. మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మటన్ కర్రీలో కాంబినేషన్గా సింపుల్ బగారా రైస్ చేస్తాను. సింపుల్గా తొందరగా అయిపోయేటట్టు బరా బగారా రైస్ ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. ఫస్ట్ నేను ఆల్రెడీ ఇది మటన్ బాయిల్ చేసిన కుక్కర్ అనమాట. దీంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. ఈరోజు సండే కదండి, స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకని ఇట్లా సింపుల్ సింపుల్ తొందరగా అయ్యేటట్టు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి బా బగారా మసాలాలని ఒక రెండు స్పూన్లు వచ్చేటట్టు చూసుకుని వేసుకున్నాం. నెక్స్ట్ ఒక టూ పచ్చిమిర్చిని ఇలా చిలుకలు చేసి వేస్తున్నానండి. తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను.
ఇదిగోండి, ఈ టైంలోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే చాలా బాగుంటాయండి. తర్వాత ఒక టమోటాని ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. ఒకే ఒక టమోటా. నెక్స్ట్ ఒక స్పూన్ అండ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఈ విధంగా చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు తొందరగా అయిపోవాలి అయిపోయే రెసిపీ అండి ఇది. వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఒక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట. అలాంటి రెసిపీ ఇది. ఈ టైంలో మనం ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం అనమాట. వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఆకులు అనేవి కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. అందుకనే కొంచెం ఆకులు అంటే కొత్తిమీర, పుదీనా, వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువే వేస్తాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకుని బాస్మతి రైస్ నాన్ కడిగి నానబెట్టిన పెట్టినా అండి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఈ రైస్ ఇప్పుడు మనం దీంట్లోకి వేసేసుకుందాం. రైస్ ఏంటంటే తొందరగా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. అందుకని నేను నానబెడతాను ఎప్పుడు. ఈ విధంగా ఒకసారి మా మసాలాలు వేస్తే ఏంటంటే మంచిగా మసాలాలన్నీ బియ్యానికి పడతాయి అన్నమాట ఈ రైస్కి. ఒకసారి కలుపుకుందాం. ఇదిగోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు నేను మూడున్నర గ్లాసులు వాటర్ పోస్తాను అనమాట. నానబెట్టుకున్న వాటరే ఉన్నాయి కదా, అవే వేస్తానండి. అవి పడబోయొద్దు, పడబోస్తే బాగోవు. ఇట్లా మనం రైస్లోనే వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట.
ఆల్మోస్ట్ నాకు నానబెట్టుకున్న వాటర్ సరిపోయింది. చూడండి, తీసాను నేను. ఇంతవరకు నేను ఉప్పు అనేది వేయలేదండి, ఇప్పుడు వేస్తానన్నమాట. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనం ఉప్పు వేసుకుందాం. రెండు స్పూన్లు అంత వేస్తున్నానండి. ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకుందామండి. నాకైతే ఉప్పు సరిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం అనమాట. కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు సరిపోతుందండి. ఒక టూ టూ విజిల్స్ సరిపోతాయి. చూసారండి, టూ విజిల్స్కి మన రైస్ ఏ విధంగా మంచిగా బాయిల్ అయిపోయిందో. ఓకేనా? ఇది టూ విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసేసింది. ఒక ఒక టెన్ మినిట్స్ వదిలేసేయాలండి. వదిలేసిన తర్వాత మూత తీసి చూస్తే మన రైస్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇదిగోండి, ఎంతో టేస్టీ అయిన bagara rice simple mutton curry అనమాట. చాలా బాగుంటాయండి. ఒకసారి చేసుకుని మీరు కూడా ఇలానే వండుకుని తినండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వచ్చు కదండి. ఓకేనా? Thank you for watching.